మన భగవద్గీత ఎంత విశిష్టమైనదో మన భారతీయులతో పాటు పాశ్చాత్య దేశాల ప్రజలు కూడా తెలుసు గురూజీ. అలాగే ఇటువంటి భగవద్గీత జయంతిపై పూర్తి స్థాయిలో ప్రచారం ఎందుకు జరగడం లేదు?
మనం జయంతి అంటే మామూలుగా 100 సంవత్సరాలు ఒక మహాపురుషుని యొక్క జీవితకాలం అంటే 100 సంవత్సరాలు ఒక మహాపురుషుడు జీవించి ఉంటే ఆ తర్వాత అతని పేర జయంతి చేస్తూ ఉంటారు. అయితే భగవద్గీత జయంతి అనేది, గీతా జయంతి అనేది కేవలం మనుషుల యొక్క ఆయుష్ను బట్టి ఏర్పడింది కాదు. మనకు 5000 సంవత్సరాల క్రితం కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో అర్జునుడు రథికుడుగా, కృష్ణుడు సారథిగా మరి యుద్ధం 18 రోజులు జరిగింది. అందుకే 18 అధ్యాయాల భగవద్గీత మనకు అందుబాటులో ఉంది. భగవద్గీత మీరు ఒక మంచి మాట అన్నారు, దీనికి ఎందుకు ప్రశస్తి లేదని. నేను ఒక ఆర్ష విజ్ఞానవేత్తగా, ఉపనిషత్తులను అధ్యయనం చేసినటువంటి వానిగా నా అభిప్రాయం ఏమిటంటే, భారతం భారతీయులది కానీ భగవద్గీత ప్రపంచానిది. భగవద్గీత ప్రపంచానిది. ఇప్పుడు మనకు ఈ హిందూ మతమని, తర్వాత క్రైస్తవమని, ఇస్లామని, జైనమని, బౌద్ధమని, చార్వాకమని, తర్వాత నాస్తికమని రకరకాలైనటువంటి మతాలు ఏర్పడ్డాయి. కానీ ఏ మతాలు లేని కాలంలో ఏమండి ప్రజాహితం కోరి మనకు ఉపదేశింపబడినటువంటిది భగవద్గీత. నా దృష్టిలో భగవద్గీతలో ఉన్నటువంటి అంశాలు అంటే కృష్ణుని నోట వచ్చినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రపంచానికి తెలియవలసినవి ఉన్నాయి. తర్వాత ప్రపంచ ప్రజలందరూ కూడా వారు సనాతన ధర్మాన్ని అనుసరించే వాళ్ళు అయినట్టయితే తప్పకుండా గీతా జయంతిని జరపవలసిందే. ఇప్పుడు క్రీస్తు పేరుతో, బుద్ధుని పేరుతో, మరి జినుని పేరుతో రకరకాలైనటువంటి జయంతులు మనం చేస్తూ ఉన్నాం. క్రైస్తవుల పండుగను కూడా మనం చేస్తూ ఉన్నాం, భారతీయులు కూడా చేస్తున్నారు. కానీ గీతా జయంతిని పాశ్చాత్యులు చేయడం లేదు. అంటే మీరు అన్నట్టుగా గీతా ప్రచారం సరిగా జరగడం లేదు అని. ఇంట గెలిచి రచ్చన గెలవాలంటారు, ఇది మామూలుగా ఒక సామెతలో మన పూర్వీకులు. మరి మన ఇంట అంటే భారతదేశంలో గీత గురించి సరైనటువంటి ప్రచారం జరగడం లేదు. కృష్ణుడు యోగీశ్వరుడు, ఆయన సనాతన ధర్మానికి పట్టుగొమ్మ.
మరి అటువంటి శ్రీకృష్ణుని నోట వచ్చినటువంటి మాటలన్నీ సామాన్యమైనటువంటి మాటలు కావవి. అవి ఉద్ధరేద్ ఆత్మన ఆత్మానం అని కృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి చెప్తాడు. ఒరే బాబు, నీవు ఈశ్వరుని యొక్క అనుగ్రహాన్ని సంపాదించి, లేకపోతే ఈశ్వరుని యొక్క ఉపాసన చేత, భగవదుపాసన చేత ఏమి నువ్వు నిన్ను నీవు ఉద్ధరించుకో అంటారు. ఏదైనా సరే ప్రపంచం లోపల ఇప్పుడు ఆస్తికులు ఉన్నారు చాలామంది. నాస్తికులను పక్కన పెట్టేద్దాం మనం. వాళ్ళకు భగవద్గీత పట్ల వాళ్ళకు విశ్వాసం ఉందా లేదా అనేది మనకు అవసరం లేదు. కానీ భగవంతుని పట్ల విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళు ఏమి భగవాన్ శ్రీకృష్ణుని నోట వచ్చినటువంటి పలుకుల్ని విశ్వసించకపోతే, నమ్మకపోతే వాడి జీవితానికి అర్థమేముంది ఏమండి?
Right sir.
కాబట్టి ఎక్కువ ప్రచారం జరగడం లేదు. గీతా ప్రచార సమితి ఇటువంటివి జరుగుతున్నాయి. నిన్న మొన్ననే మంతెన శ్రీనివాసు అనే ఒక అధ్యాపకుడు, ఆయన 10,116 మందితో ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఆయన గీతాపారాయణం అనే ఒక యజ్ఞాన్ని నిర్వహించాడు. సామూహికంగా 10,000 మంది చదివినారు. ఆ కార్యక్రమంలో నేను ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. అక్కడ నాకు చాలా ఆనందం అనిపించింది. ఎక్కడ భగవద్గీత ఉంటుందో అక్కడ శ్రీకృష్ణుడు ఉంటాడు.
Right sir.
శ్రీకృష్ణుని యొక్క అవసరం ఏమిటి అంటే, ప్రతి ఇంట ఒక విషాదగ్రస్తుడైనటువంటి అర్జునుడు ఉంటాడు. కాబట్టి ఆ అర్జునునికి మంచి చక్కని ఉపదేశం చేసి ఏమి అతన్ని కర్తవ్యాన్ముఖుణ్ణి చేయాలంటే కృష్ణుడు కూడా అవసరం.
Right.
కాబట్టి కృష్ణుడు మళ్ళీ రమ్మంటే రాడు. ఏమి కృష్ణుడు అవతారం ఎత్తినాడంటారు, చాలించినాడని కూడా అంటారు. కాబట్టి కృష్ణావతారం అయిపోయింది. కాబట్టి కృష్ణుడు మనకి ఇప్పుడు లేడు అనే బాధ లేదు. ఎందుకు? భగవద్గీత ఉంటే చాలు. కాబట్టి భగవద్గీత ఏ ఇంట ఉంటుందో ఏమి ఆ ఇంట విషాదం ఉండటానికి వీల్లేదు.
Right sir.
అట్లా అందుకే గీత చదవండి, మరి రాతను మార్చుకోండి.
రాత మార్చుకోండి, గీత నేర్చుకో, రాత మార్చుకో.
గీతను చదవండి, గీతను తెలుసుకోండి, రాత మార్చుకోండి అనే మాట కూడా లోకంలో ఉంది. కాబట్టి గీతను దాటవలసిన అవసరం లేదు. భారతీయులే కాదు, ప్రపంచంలో గీత 18 అధ్యాయాల్లో చెప్తున్నటువంటి అంశాలు ఉన్నాయే, అవి చాలా లోకోత్తరమైనటువంటివి. అవి భక్తికి సంబంధించినవి కావచ్చు, కర్మకు సంబంధించినవి కావచ్చు, జ్ఞానానికి సంబంధించినవి కావచ్చు.
మరొక ప్రశ్న గురూజీ, ఇది గాంధీ జయంతి అక్టోబర్ 2 లాగా, క్రిస్మస్ డిసెంబర్ 25 లాగా ఫలానా డేట్ అని పక్కా ఈ గీతా జయంతి వస్తుందని భారతీయులకు కాదు చాలా వరకు ప్రపంచాన తెలియదు. దీని విశిష్టత ఏంటి, అసలు ఎప్పుడు వస్తుందని ఎలా తెలుసుకుంటారు వీళ్ళు?
కానీ మామూలుగా భగవద్గీతను మనం మార్గశిర శుక్లపక్షం, మరి శుక్లపక్షంలో ఈ గీతా జయంతిని మనం జరుపుతూ ఉంటాం.
ఇది జరుపుతామని మీలాంటి పండితులకు తెలుసు.
అవును.
కాకపోతే సామాన్య ప్రజలకు కూడా ఇలా వస్తుందంటే ఒక వారోత్సవాల ముందే దీని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఒక వారం రోజుల ముందు నుంచే గీతా జయంతి అని ప్రచారం చేస్తూ దీన్ని అధికారికంగా ప్రకటించాల్సిన అవసరం ఉందంటారా?
ఇప్పుడు పాలితులు కానీ పాలకులు కానీ ఫలాపేక్ష లేకుండా కర్మలు చేసేవాళ్ళు ఎవరూ లేరు. భగవద్గీత ఏం చెప్తుంది? ఫలాకాంక్ష లేకుండా మీరు ఏదైనా పని చేయండి, మంచి పని చేయండి అని చెప్తున్నారు. కాబట్టి గీతా జయంతి చేయడం వల్ల కూడా వాళ్ళకి ఏమైనా లాభం కలగాలేమో రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వాలకు. కాబట్టి అలాంటి ప్రయోజనం గీతా జయంతి జరపడం వల్ల వాళ్లకు లేదేమో. కాబట్టి ఎందుకంటే ప్రయోజనం లేకపోతే వాళ్ళు ఏ పని చేయరు, ఏ పార్టీ కూడా పని చేయదు, ఏ ప్రభుత్వం కూడా పని చేయదు. కాబట్టి వాళ్ళకి ఏదో ఒక ప్రయోజనం ఉండాలి. కాబట్టి గీతా జయంతి జరపడం వల్ల అధికారికంగా మరి ఏమైనా ప్రయోజనం వాళ్ళకి కలగాలనే నమ్మకం వాళ్లకు లేదని నా భావన.
అంటే ఇంత పెద్ద మత గ్రంథం, మన హిందువుల మత గ్రంథం, కోర్టులోను కూడా భగవద్గీత ప్రమాణం చెప్పి చేపిస్తారు.
అవును అవును
దీనిపైన సామాన్య ప్రజలు ఏంటి అసలు భగవద్గీత రేపు జయంతి అంటే హో ఇంత అందులో 700 శ్లోకాలు ఉంటాయని, దీని పారాయణం, దీని విశిష్టత, అసలు దీనిపైన అంటే ఒక సీఎం కానీ పిఎం కానీ దీనిపైన ఎలాంటి చర్య తీసుకుంటే భవిష్యత్తుకు భావితరాలకు వారు ఇచ్చే.
అవును, మీరు అన్నట్టుగా మనం ఇది ప్రమాణ గ్రంథం, ఇది ధర్మ గ్రంథమే, మత గ్రంథం కాదు నా దృష్టిలో. హిందూ మతం అనేది 2000 సంవత్సరాల క్రితము, 2000 సంవత్సరాల క్రితం నుంచే హిందూ అనే శబ్దం ఇది మనకు వాడుకలోకి వచ్చింది. అంటే సనాతన ధర్మానికి, భారతీయ సనాతన ధర్మానికి హిందూ మతం అనే పేరు అంటగట్టబడిందే కానీ ఇది ప్రాథమికంగా ఉన్నటువంటిది కాదు. కాబట్టి భగవద్గీతను హిందూ మత గ్రంథంగా నేను నమ్మను, విశ్వసించను, అంగీకరించను కూడా. ఇది ధర్మ గ్రంథం ఇది. కాబట్టి మీరు అన్నట్టుగా న్యాయస్థానాల్లో దీన్ని ప్రమాణం చేసి నేను సత్యం చెబుతున్నాను అంటారు. అంతవరకే అది. కానీ దాన్ని బయట దాన్ని ప్రమాణంగా తీసుకోవడం లేదు.
రైట్.
దాన్ని ప్రమాణంగా తీసుకున్నట్లయితే మనకు ఎన్నో లాభాలు కలుగుతాయి. ఎందుకంటే ఒక ధార్మిక ప్రవృత్తి మనలో పెరుగుతుంది. మనకు మేము అన్యాయాన్ని ఎదిరించి నిలవగలిగినటువంటి శక్తి మనకు కలుగుతుంది. ధర్మబద్ధంగా జీవితాన్ని గడిపే శక్తి ఉంటుంది. కాబట్టి మనకు ఫలాకాంక్ష లేకుండా ఒక యోగ మార్గంలో నడిచే అవకాశం కూడా మనకు లభిస్తుంది. కాబట్టి ఏమంటే భగవద్గీత ఒక విధంగా ఆధ్యాత్మిక గ్రంథం. ఆ విధంగా బహుశా ఈ ప్రభుత్వాలు భగవద్గీతను ఒక మత గ్రంథంగా, ఆధ్యాత్మిక గ్రంథంగా భావించి ఉంటారేమో. తర్వాత ఇతర మత గ్రంథాలను కూడా మనం దీనిలాగానే గౌరవించవలసి వస్తుందో ఏమని భయపడి మరి గీతా జయంతిని చేయకుండా ఉన్నారేమో నాకు అనిపిస్తుంది. కానీ ఎవరేమైనా ఏ మత గ్రంథమైనా అంటే ఉండవచ్చు. ఇప్పుడు ఖురాన్ కానీ బైబిల్ కానీ అవి నిజంగా మత గ్రంథాలు. కానీ భగవద్గీత మాత్రం మత గ్రంథం కాదు, అది హిత గ్రంథం.
వావ్.
హిత గ్రంథం, లోక హిత గ్రంథం అది. కాబట్టి లోకానికి, ప్రజలకు అందరికీ కూడా ఉపయోగపడే అనమాట.
ఓకే.
కర్మణ్యే వారికారస్తే మా ఫలేషు కదాచన అని చెప్తుంది. మా ఫలహేతుకు
మాతే సంగోస్వ కర్మణి.
మా సంగోస్వ కర్మణి, మాతే సంగోస్వ కర్మణి అని చెప్తుంది. ఫలాపేక్ష లేకుండా నువ్వు కర్మలు చేసి ఆ ఫలాలు భగవంతునికి అర్పించు, ఈశ్వర ప్రణిధానాద్వా అని మనకు పతంజలి యోగశాస్త్రం చెప్తుంది. కాబట్టి యోగశాస్త్రాన్ని ఉపనిషత్తులను అనుసరించి భగవద్గీత మనకు ఏర్పడినటువంటిది 700 శ్లోకాల్లో. కాబట్టి అద్భుతమైనటువంటిది అది. అది నిజానికి ఒక మానవుడు రాసినటువంటి కాదు, ఒక ఋషి ప్రోక్తం అది. అంటే వ్యాసుడు మహర్షి కదా, ఆయన మహాభారతాన్ని రచిస్తూ భీష్మపర్వంలో దీన్ని మనకు భీష్మపర్వం ద్వారా మనకు దీన్ని అందించారు. కాబట్టి బహుశా మీరు అన్నట్టుగా ఏదైనా కానీ ప్రయోజనం లేకపోతే ఎవరు దేన్ని పట్టించుకోరేమో, ప్రభుత్వాలు కూడా అదే దారిలో నడుస్తాయేమో అని అనిపిస్తుంది గీతా జయంతి విషయంలో.
రైట్ రైట్ సార్, ఇంకోటి భగవద్గీత జయంతి లోకాన్ని వాళ్ళకి ఎరుగునో అని తెలియదు, కానీ చనిపోతే మాత్రం అక్కడ వైకుంఠ ధామంలో పుట్టినవాడు గిట్టక తప్పదు అంటే దాన్ని ఎంతవరకు మీరు ఖండిస్తారు అలాంటివి?
ఏంటంటే అసలు నిజానికి జాతస్య మృత్యు ధ్రువం మృత్యు అన్నారు. పుట్టినటువంటి వాడు చావక తప్పదు అనే జ్ఞానాన్ని భగవద్గీత అందిస్తుంది. చచ్చిపోయిన వాళ్ళ దగ్గర, ఏడ్చే వాళ్ళ దగ్గర భగవద్గీతను పెట్టి వినిపిస్తున్నారే, అది చెడ్డ సంప్రదాయం, అది చెడ్డ ఆచారం.
రైట్.
అది ఆ ఆచారాన్ని నేను ఖండిస్తూ ఉన్నాను. ఎవ్వరు కూడా భగవద్గీతను చనిపోయిన వారి దగ్గర వినిపించవలసిన అవసరం. అది బ్రతకడానికి అవకాశం ఇస్తుంది. నేను యుద్ధం చేయలేనయ్యా బాబు అని, నేను యుద్ధం చేయలేనయ్యా బాబు అని యుద్ధం చేయడానికి వచ్చినటువంటి అర్జునుడు గాండీవాన్ని కింద పడేసి భూమి మీద చతికిల పడితే వానికి ధైర్యం ఇచ్చినటువంటి భగవద్గీత ఇది.
బ్రతుకురా అంటే
ఏమి మరి చనిపోయిన వానికి ఏం ధైర్యం ఇస్తుంది? చనిపోయిన వాళ్ళకి ఏం, బతికిన వాళ్ళకే ధైర్యం కదా.
బ్రతికినప్పుడు దాన్ని ఆదర్శంగా తీసుకొని ఆ శ్లోకాలను ఆచరించిన దేవుడా అంటే చనిపోయినాక మానేస్తున్నారు సార్.
<laughs> కాబట్టి చనిపోయిన వారికి సంబంధించినటువంటి ఇది కాదు భగవద్గీత, బ్రతుకున్నటువంటి వాళ్ళకే.
అది
ఎందుకంటే జిజీవిషే శతసమాహ అంటాడు, 100 ఏళ్ళు జీవించమంటారు. కుర్వన్నేవేహ కర్మాణి జిజీవిషే శతసమాహ అని వేదం చెప్తూ ఉంది. ఏమంటే 100 ఏళ్ళు నువ్వు కర్మలు చేస్తూ జీవించరా అని చెప్తుంది. కాబట్టి భగవద్గీత కూడా అదే చెప్తుంది. నేను జీవించినటువంటి వాళ్ళకే భగవద్గీత కానీ చనిపోయినటువంటి వాళ్ళకి భగవద్గీత కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
సూపర్. ఇంకోసారి ఈ ఇంత ప్రాముఖ్యత కలిగిన భగవద్గీతలోని మీకు నచ్చిన అంటే అర్థవంతమైన మెసేజ్ ప్రజలకు ఒక రెండు శ్లోకాల ద్వారా ఈ లోకానికి, మానవ సమాజానికి మీరు ఇచ్చే ఒక శ్లోకాన్ని తాత్పర్యంలో చెప్పగలరు?
అంటే యద్యద్ ఆచరతి శ్రేష్ఠ తత్ర దేవేతరో జన సరే ప్రమాణం ఉంటే లోకస్తదను. ఇది భగవద్గీతలో పుష్పంగా వచ్చింది. ఏంటంటే ఎవరైతే శ్రేష్ఠులైనటువంటి వాళ్ళు, ఉత్తములైనటువంటి వాళ్ళు, పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళు మేము గొప్పవాళ్ళమని అనుకుంటారో వాళ్ళు ఏం చేస్తారో దాన్ని లోకం గమనించి దాన్ని అనుసరిస్తూ ఉంటారు. దాన్నే ప్రమాణంగా కూడా లోకం అంగీకరిస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ఉన్నతమైన స్థానంలో ఉన్నవాడు, నేను గొప్పవాడిని అనుకున్నటువంటి వాడు చెడ్డ పనులు చేయకూడదు, కానీ మంచి పనులు చేయడానికే సాహసించాలి. అది నిజంగా ఒక లోకోత్తరమైనటువంటి ఒక మహత్తరమైనటువంటి సందేశాన్ని భగవద్గీత మనకిస్తుంది. తర్వాత దీంట్లో భగవద్గీత ఏం చెప్తుందంటే ఇంకొక శ్లోకం, మీరు రెండు శ్లోకాలు అడిగారు కాబట్టి
అవును సార్.
ఏంటంటే నకర్తృత్వం నకర్మాణి లోకస్య సృజతి ప్రభు, లోకస్య సృజతి ప్రభు నకర్మ ఫల సంయోగ నకర్మ ఫల సంయోగ స్వభావస్తు ప్రవర్తతే. మనమంతా ఏమనుకుంటున్నామంటే ఒక పని చేస్తూ ఈ పనిని భగవంతుడు నాకు అప్పచెప్పాడు అని, ఆ పని వల్ల నష్టం జరిగితే భగవంతుడే నాకు ఈ పనికి అధికారం చేశాడు కాబట్టి నాకు ఈ నష్టం ఆయన వల్లే కలిగిందనే అభిప్రాయానికి మనం వచ్చాం. కానీ భగవంతుడు ఏ కర్మకు నిన్ను అధికారం చేయడు, అధికారం కర్మ నువ్వే సెలెక్ట్ చేసుకుంటావు.
నా రాత ఇంతే ఉందంట. రైట్.
అంతేకాదు తల్లిదండ్రుల్ని భగవంతుడు సెలెక్ట్ చేస్తాడు, కానీ భార్యను సెలెక్ట్ చేయడు. భార్యను అబ్బాయికి అమ్మాయిని, అమ్మాయికి అబ్బాయిని భగవంతుడు సెలెక్ట్ చేయడు. ఎందుకంటే వాళ్ళు విడిపోవచ్చు, కలిసి ఉండవచ్చు, ఆయనకు సంబంధం లేదు. మంచిగా ధర్మంగాను వ్యవహరించవలసినటువంటి బాధ్యత మాత్రమే భగవద్గీతలో కానీ వేదాల్లో కానీ ఉంటుంది. కాబట్టి నకర్తృత్వం నకర్మాని లోకస్య సృజతి ప్రభు. కాబట్టి భగవంతుడు ఏ కర్మకు నేను అధికారం చేయడు, ఏ పని నీకు ఇవ్వడు. కానీ వేదం ప్రకారం ఏ పని చేయాలని, భగవద్గీత ప్రకారం ఏ పని చేస్తే మంచిది, లోకహితకరమైనటువంటి పని చాలా మంచిది. నీకు ఒక పని చేస్తే నీకు లాభం కలగాలి, ఇతరులకు లాభం కలగాలి. అప్పుడు ఉభయ లాభం కలిగినటువంటి
ఇదంతా స్వార్థపరలేదు.
స్వార్థం లేకుండా పని చేయాలి.
ఎస్, మంచి Message sir.
కాబట్టి లోకస్య సృజతి ప్రభు, భగవంతుడు లోకంలో కాబట్టి ఆయన కర్మలను సృష్టించాడు. ఏంటి, ఏం కర్మలు? ఒకటి బ్రాహ్మ్యం, ఒకటి అంటే జ్ఞానబలం. జ్ఞానబలం అన్నాడు, జ్ఞానానికి సంబంధించిన పని, జ్ఞానబోధ ఏదైతే ఉందో అదొక పని. తర్వాత భుజబలం, శాస్త్రం అంటారు దాన్ని, అదొక పని.
తర్వాత వైశ్యత్వం అంటారు, ఏమిటి దాన్ని ధనబలం అంటారు, కృషి వాణిజ్యం అంటారు, అదే.
ధనబలం.
తర్వాత సేవా బలం అంటారు. ఇది బలాన్ని ఇచ్చాడు భగవంతుడు, పనులు ఇచ్చాడు, ఏ పనులు చేసేవాళ్ళు ఆ పనులు చేస్తారు. కానీ ఈ పని నాకు భగవంతుడు ఇచ్చాడని ఆ పని వల్ల నీకు నష్టం కలిగితే భగవంతుడు నిందించవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే కర్మకు అధికారి నువ్వే కానీ దేవుడు కాదు. కాబట్టి భగవద్గీత ఇట్లా నేను 2 శ్లోకాలు మీరు అడిగారు కాబట్టి సమాధానం చెప్పాను, కానీ 700 శ్లోకాలకు కూడా నేను సమాధానం చెప్పగలను. ఇప్పుడు నేను భగవద్గీతకు ఒక కొత్త అరవడిలో ఎవ్వరూ రాయని విధంగా, ఎవరు చేయని విధంగా వ్యాఖ్యానం చేస్తున్నాను నేను. అది త్వరలో రాబోతుంది. ఎందుకంటే యోగ దర్శనానికి సంపూర్ణ యోగ దర్శనం అని వేదానుకూలంగా ఏ విధంగా నేను వ్యాఖ్యానం చేశాను, అదేవిధంగా భగవద్గీత కూడా నేను సంపూర్ణ భగవద్గీత, వేదానుకూలమైన భగవద్గీతను నేను లోకానికి అందించబోతున్నాను.
కంగ్రాట్స్ సార్. ధన్యవాదాలు సార్. మనకు ఇప్పటి వరకు భగవద్గీత జయంతిపై ఉన్న అనుమానాలన్నీ క్లియర్ చేశారు. మీ బిజీ షెడ్యూల్లోనూ మాకు ఇంటర్వ్యూ చేసినందుకు, ఇచ్చినందుకు చాలా మా ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్.